మంచిది. దేవుని ఘనమైన పరిశుద్ధమైన నామమునకే మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృపను బట్టి గతకాలం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఆయన రెక్కల కింద మనల్ని దాచాడు. మరొక రోజు ఆయన సందులో మనం కూడుకోవడానికి దేవుడు సమయాన్ని దయచేశాడు. అందుని బట్టి ఆయన నామమునకే మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
చిన్న ప్రార్థన చేసుకొని వాక్య ధ్యానంలోకి మనం వెళ్దాం. స్తోత్రములైన మహాపరిశుద్ధుడు అయిన దేవా, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. అయ్యా, ప్రతిరోజు నన్ను మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి, మీకు స్తోత్రం నాయన. ఈరోజు కూడా కొద్దిసేపు మీరు మాతో మాట్లాడి అందరైతే వాక్యాన్ని చూసినా వారు కూడా దీవించి ఆశించి మీ సహాయం దయచేయమని, వారి యొక్క ఆశ కోరికలన్నీ కూడా మీరు తీర్చి ప్రభా మీ కృప దయచేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
నిన్నటి దినాన మనం చూసాం కదా, 39వ అధ్యాయంలో యోసేపుకు దేవుడు తోడుగా ఎలా అయితే ఉన్నాడో, యోసేపుకు దేవుడు తోడుగా ఉన్న ఆ విధానాన్ని బట్టి యోసేపు కొద్దిగా శ్రమ అనుభవించినప్పటికీ దేవుడు తోడుగా ఉన్న ఆ పరిస్థితిని బట్టి అతను అడుగుపెట్టిన ప్రతి స్థలాన్ని కూడా దీవించాడు, అడుగుపెట్టిన ప్రతి ప్రదేశాన్ని కూడా ఆశీర్వదించాడు. నిజమే, దేవుడు మనకు తోడుగా ఉంటేనే మనము దీవించబడతాము, మనం ఉన్న ప్రదేశాలు కూడా దీవించబడతాయి. మనం ఆశీర్వదించబడతాము, మనం ఎక్కడికి వెళ్ళినా సరే వారు కూడా ఆశీర్వదించబడతారు. ఇది చాలా ఆశ్చర్యకరంగానే ఉంటుంది. అది ఎవరికి కూడా అర్థం కాదు, తెలియదు కూడా. అయినప్పటికీ దేవుని కృప మనకు తోడుగా ఉన్నప్పుడు, దేవుడు మనకు తోడుగా ఉన్నప్పుడు మనం చేసే ప్రతి పని కూడా సఫలమైద్ది, అది విఫలము కాదు. ఇక్కడ దేవుడు మనకు తోడుగా ఉండాలంటే చెప్తున్నాడు కదా, దేవునికి ఇష్టలుగా మనం ఉండాలి. నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధంగా ఉండండి అని దేవుడు సెలవిస్తుండగా, ఆయన పరిశుద్ధతలో మన పాలు పంతులు పంచుకొని ఆ పరిశుద్ధతలో మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని మన కుటుంబాన్ని కూడా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఆయన కృప మనకు తోడుగా ఉంటుంది, ఆయన దయ మనకు తోడుగా ఉంటుంది. మనం ఎంత పరిశుద్ధతను కాపాడుకుంటామో దేవుడు మనకు అంత దగ్గరగా ఉంటాడు. ఒకనొకరు చూడు, యేసు ప్రభువారు సిలువలో వేలాడుతూ ఆయన ఒక్క క్షణము దేవుని చేయి విడిచాడంట. ఆ క్షణం విడిచినప్పుడు ఆయన అంటున్నాడు కదా, లాభా ఏలి ఏలి లాభా సబక్తాని అని చెప్పి సిలువలో వేలాడుతూ, నా దేవా నా దేవా నా చెయ్యి ఎందుకు విడిచావయ్యా అని చెప్పి దేవునికి మొరపెడుతూ ప్రార్థన చేస్తున్నాడు, అడుగుతున్నాడు. అంటే దేవునితో మనం ఎప్పుడు కూడా ఏకమై ఉండాలి, ఎప్పుడు కూడా ఆయన్ని హత్తుకునే మనం ఉండాలి. హత్తుకొని మనం ఉన్నట్లయితే, ఏకమై ఉన్నట్లయితే దేవుడు మనకు తోడుగా ఉంటాడు, దేవుడు మనకు అండగా ఉంటాడు, దేవుడు మనకు సహాయం చేస్తాడు. మనం అన్ని విషయాలు వర్ధిల్లాలంటే మొదటగా దేవుని సంతోషపెట్టాలి, మనుషులు సంతోషపెట్టడం కాదు. మనుషుల ద్వారా వచ్చే ఆశీర్వాదం కాదు, దేవుడినే సంతోషపెట్టాలి. అయితే పోతీఫరు యొక్క మా భార్య యొక్క కామక్రోధ శ్రేష్టలకి ఆయన లొంగిపోలేదు, అక్కడి నుండి పారిపోయాడు. ఆమె పై వస్త్రాన్ని లాగేసుకుంది. అయినప్పటికీ కూడా అక్కడ నిలవకుండా వచ్చేసాడు. దాని ద్వారా ఆమె యొక్క కోపం లోకంలో పాపం చేయకపోతే చాలామంది కోపం. తాగుబోతోళ్ళు తాగుడు మానేశాడంటే కోపం, తిరుగుబోతోళ్ళు తిరుగుడు మానేశాడంటే కోపం. దేనికి కోపం? వాళ్ళ యొక్క స్నేహాలు మానేశారని చెప్పి, వాళ్ళతో సాంగత్యం మానేశారని, అవన్నీ కూడా మనుషులు ద్వేషం పెంచుకుంటారు. అయినా పర్వాలేదు, దేవుడు మనకు తోడుగా ఉంటే, దేవుడు మనకు సహాయం ఉంటే అన్ని విషయాలు కూడా దేవుడు మనల్ని దీవిస్తాడు. దేవుడు అన్ని విషయాలు కూడా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ 40 అధ్యాయాలు మనం చూసినట్లయితే అక్కడ పోతీఫరు ఆయన తీసుకెళ్లి జైల్లో పడేశాడు. జైలుకి వేశాడు, జైలు అధికారికి అప్పగించాడు. జైల్లో వేసిన తర్వాత యోసేపు ఎక్కడ కూడా ఆయన బాధపడ్డం కానీ ఆయన చింతపడ్డం కానీ లేదు. జైలు అధికారి కూడా ఆ జైలంతా కూడా ఆయనకి అప్పగించాడు. అధికారి ఎక్కడున్నా సరే అధికారిగానే ఉన్నాడు. బంగారం ఎక్కడున్నా బంగారంగానే ఎలా ఉంటుందో, యోసేపు దేవుడు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి ఆ జైల్లో కూడా ఆయన అధికారిగానే ఉన్నాడు. జైల్లో కూడా ఆయన ఒక గొప్పవాడిగానే ఉన్నాడు. జైల్లో ఉన్న అందరికీ కూడా మార్గం చూపించే మార్గదర్శకుడిగానే ఉన్నాడు. జైలు అధికారి ఏం పట్టించుకోలేదంట. జైల్లో వచ్చిన దొంగలను అలా చూస్తారు. అయినా సరే యోసేపు విషయంలో దేవుడు ఆయనకి అంత కృపనిచ్చాడు, అంత దయనిచ్చాడు, అంత సహాయం చేశాడు. నిజమే, దేవుడు మనకు తోడుగా ఉంటేనే అది జరుగుతుంది. అయితే అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరుగుతూ ఉంది. ఆ విచిత్రమైన సంఘటన ఏమిటంటే, ఇద్దరు మనుషులకు, ఆ ఇద్దరు ఎవరంటే పోతీఫరు రాజుగారి యొక్క ఇంటిలో పనిచేసే పానదాయకుడు, భక్ష్యకారుడు. అంటే ద్రాక్షారసాన్ని, తాగే పానీయాల్ని అందించేవాడు ఒకడు. అలాగే తిన్న ఆహార పదార్థాలు రుచి చూచి ఇది మంచియో కాదో, దీనివల్ల రాజుగారికి ఏమైనా హాని కలిగిద్దా అది కాదా అని చెప్పేసి చూసి ఆహారానికి అందించేవాడు ఒకడు. వీళ్ళిద్దరూ కూడా రాజుగారి మీద ఏదో కుట్ర పన్నారు అని చెప్పి వాళ్ళిద్దరిని కూడా జైల్లో వేశారు. వాళ్ళిద్దరు జైల్లో వేసినప్పుడు వాళ్ళిద్దరు కూడా జైల్లోకి వచ్చారు. యోసేపు ఉన్న ఆ జైల్లోనే వాళ్ళు కూడా ఉన్నారు. ఆ ఉన్నప్పుడు ఇద్దరికి కూడా ఒకేసారి రెండు రకాల కలలు వచ్చినాయంట. దాని భావం వేరు, దీని భావం వేరు, ఆ కల వేరు, ఈ కల వేరు. ఆ కళ యొక్క భావం వాళ్ళిద్దరికీ గుర్తుండిపోయింది. కానీ కళలు వస్తే ఆ కళలు చాలామంది మర్చిపోతారు. ఆ కళ యొక్క భావాలు గ్రహించరు, అర్థం చేసుకోరు కూడా.
ఈ కలని వాళ్ళు జ్ఞాపకం ఉంచుకున్నారు. ఉదయాన్నే లేచినప్పుడు ఆ కల ఏమిటి అని చెప్పి వాళ్ళు ఆలోచన చేస్తూ ఉన్నారు. దేవుని వాక్యంలో కలల గురించి, దర్శనాల గురించి చాలా మాటలు రాయబడి ఉన్నాయి. ఈ కల కానీ దర్శనం కానీ మనకి ఎలా ఉండాలంటే దేవునికి దగ్గర చేసేలా ఉండాలి, మనకు ఆశీర్వాదం వచ్చేలా ఉండాలి. దేవునికి దూరం చేసేలాంటి కలలు ఏవైనా సరే, దేవునికి విరోధంగా ఉండే కలలు ఏవైనా సరే దాన్ని తృణీకరించాలి. అవన్నీ కూడా మంచివి కాదు. ఆ కల దేవునికి దగ్గరగా ఉంచేదైతే, దేవునికి ఇష్టంగా ఉండేదైతే దాని మీద దృష్టి పెట్టాలి తప్ప మిగతా వాటి మీద దృష్టి పెట్టడానికి మంచిది కాదు. నువ్వు దేవుని సన్నిధిలో నిలవడానికి ఉపయోగపడే కల అయితే దాన్ని అంగీకరించాలి. దేవుని సన్నిధికి దూరం చేసే కల అయితే దాన్ని అంగీకరించడానికి వీల్లేదు. వీళ్ళకిద్దరికీ కూడా కలలు వచ్చినాయి. ఆ కలలో వాళ్ళు ఉదయాన్నే లేచారో చాలా బాధగా వాళ్ళు ఆలోచిస్తూ, ఈ కలలు ఏంటి, ఏంటి కళ యొక్క అర్థం ఏంటి, ఈ దర్శనం యొక్క భావం ఏంటి అని చెప్పేసి వాళ్ళు ఇద్దరు కూడా ఆలోచిస్తూ ఉండగా వాళ్ళిద్దరి దగ్గరికి యోసేపు వచ్చాడు. యోసేపు వచ్చి వాళ్ళు అడుగుతున్నాడు కదా, ఏంటయ్యా మీరు విచారంగా ఉన్నారు, ఏం జరిగింది అంటే వాళ్ళిద్దరూ చెప్తున్నారన్నమాట, అయ్యా రాత్రి మాకు కలలు వచ్చినాయి, ఆయనకి కల వచ్చింది, నాకు కూడా కల వచ్చింది. ఆ కల యొక్క భావం ఏంటో మాకు అర్థం కావడం లేదు. ఇద్దరికి కూడా వేరు వేరు కలలు వచ్చినాయి, వాటి భావం తెలియక, వాటి భావం అర్థం కాక మేము ఆలోచిస్తున్నాము అన్నప్పుడు, సరే ఆ కలలకు భావం చెప్పగలిగిన వాడు దేవుడు, ఆ కళ ఏంటో నాకు చెప్పండి అని చెప్పి వారిద్దరి దగ్గర కూడా ఆ కలలు వింటా ఉన్నాడు. యోసేపు అంటాడు కదా, కలల భావం చెప్పగలిగింది దేవుడు మాత్రమే, సమస్త మహిమ ఆయనకే చెల్లునుగాక. ఆ కల యొక్క భావాన్ని దానియేలుకి కూడా కల వచ్చింది. ఆ దానియేలు యొక్క కల భావాన్ని కూడా నెబుకద్రెజరు చెప్తూ ఉన్నాడు. నెబుకద్రెజరు అసలు ఆయన మరీ విచిత్రం, నేనేం కల కన్నానో మీరే చెప్పాలంటాడు. ఎవరేం కల కన్నారు ఎలా తెలిసిద్ది? అయినా సరే దానియేలు ఆ రోజు ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆ కలని, కల యొక్క భావాన్ని కూడా దేవుడు తెలియజేశాడు. మర్మములు బయలుపరిచేవాడు దేవుడు, జ్ఞానమునిచ్చేవాడు దేవుడు, గుప్తములైన వాటిని తెలియజేసేవాడు దేవుడు. ఈ లోకంలో ఏం జరుగుతుందో మనకి ఏమి కూడా అర్థం కాదు. అయినప్పటికీ కూడా దేవుని వాక్యాన్ని కనుక మనం వెంబడించినట్లయితే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని కనుక మనం అనుసరించినట్లయితే ప్రపంచంలో జరగబోయే ఎన్నో సంఘటనల్ని ఆయన తెలియజేస్తున్నాడు తన వాక్యము ద్వారా. ఈరోజు ప్రపంచంలో ఎన్నో జరుగుతూ ఉన్నాయి. వాటన్నీ కూడా చాలామంది బైబిల్ నిపుణులు చెబుతూ ఉంటారు, ఈ సంఘటన ఇప్పుడు జరుగుతుంది, ఈ సంఘటన ఇలా జరుగుతుంది అని చెప్పేసి. వాక్యంలో జరిగిన అనేకమైన సంఘటనలు దేవుడు బయలుపరుస్తున్నాడు. ఇక్కడ కలలో వాళ్ళిద్దరు కూడా కన్నా కలలన్నీ కూడా ఇద్దరు కూడా తెలియజేస్తూ ఉండగా, ఇద్దరు కూడా వాటిని అది వివరిస్తూ ఉండగా యోసేపు వాళ్ళ కల యొక్క భావాన్ని వారికి చెబుతున్నాడు. ఒక ఆయన చెప్పాడు, నాకు ద్రాక్ష తీగలు ఉన్నాయి, ఆ కల వచ్చిందయ్యా అని చెప్పినప్పుడు నీకు ఉద్యోగం వస్తుంది అని ఆయన చెప్పాడు. మరొక ఆయన, నేను గంప నెత్తి మీద పెట్టుకుని వెళ్తూ ఉంటే ఆ భక్ష్యములన్నీ కూడా కాకులు చిత్తుకొని పోతని అన్నప్పుడు నీ ఉద్యోగం పోవడమే కాదు కానీ నీ తల కూడా తీసేస్తారని చెప్పేసి ఆయనకు చెప్పాడు. వాళ్ళిద్దరికి చెప్పిన తర్వాత వాళ్ళిద్దరికీ కూడా 3 రోజుల తర్వాత అలాగే జరిగింది. అలాగే జరిగినప్పుడు ఒక ఆయనకి ఉద్యోగం వచ్చింది. ఆయన వచ్చి కృతజ్ఞతగా యోసేపు దగ్గరికి వచ్చి, అయ్యా మీరు చెప్పినట్లే జరిగింది, మీరు చెప్పినట్లే నాకు ఉద్యోగం వచ్చింది అని చెప్పి యోసేపు దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు యోసేపు అన్నాడు కదా, నువ్వు రాజ్యంలో ఉన్నప్పుడు రాజుగారికి నా విషయం ఒక్కసారి జ్ఞాపకం చేయి, నేనే తప్పు చేయలేదు, ఒకసారి రాజుగారికి నా విషయం జ్ఞాపకం చేయి అన్నప్పుడు ఆ పానదాయకుడు ఆ విషయాన్ని మర్చిపోయాడంట. నిజమే, మనుషులు మర్చిపోతారు, మనుషులు చేసిన మేల్ని మర్చిపోతారు. అలాగే ఆయన మర్చిపోయాడు. కానీ దేవుడు మర్చిపోలా, దేవుడు విడిచిపెట్టలా. ఆ మర్చిపోవటం అనేది మానవ సహజం. కానీ దేవుడు మాత్రం మర్చిపోయేవాడు కాదు. ఆయన వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగినవాడు. ఆ వాగ్దానాన్ని చేసిన దేవుడు నిన్ను ఏ మార్గంలో నడిపించి కానీ గమ్యానికి చేర్చే దేవుడు ఆ దేవుడు. అంత గొప్ప దేవుని సన్నిధిలో పెరుగుతున్న యోసేపు, అంత గొప్ప దేవుని తోడుగా ఉన్న, దేవుడే తోడుగా ఉన్న ఆ యోసేపుని దేవుడైతే మర్చిపోలేదు, దేవుడైతే విడిచిపెట్టలేదు. దేవుడు అతనికి తోడుగా ఉన్నాడు. ఆ పానదాయకుడు మర్చిపోయాడు, కానీ దేవుడు మర్చిపోలేదు. ఆ తర్వాత అధ్యాయం మనం చూడగలుగుతాం. రాజుగారికే కల వచ్చిందంట, రాజుగారికే దర్శనం వచ్చింది, రాజుగారికి దర్శనం వచ్చింది. ఆ దర్శనంలో ఆ రాజుగారికి నిద్ర పట్టలేక ఈ కల ఏంటి, దాని భావం ఏంటని చెప్పేసి ఎవరిచ్చారది? సమస్తము జరిగించేవాడు దేవుడే, సమస్తము నడిపించేవాడు దేవుడే. పౌలు గారు కూడా దేవుడు ఒక దర్శనాన్ని ఇచ్చాడు. ఒక మాట చెప్తూ ఉన్నాడు, నువ్వు రోమా పట్టణానికి వెళ్ళి నా గురించి సాక్ష్యం చెప్పాలి అని చెప్పి రోమా పట్టణానికి వెళ్ళడానికి దేవుడు సాక్ష్యం ఇస్తూ చెబుతూ ఉండగా, దర్శనం ద్వారా మాట్లాడుతుండగా ఆ దర్శనం అంతా కూడా నెరవేర్చడానికి దేవుడు ఏ విధము చేతనైనా సరే పౌలు రోమ్ పట్టణానికి నడిపించాడు. అపొస్తల కార్యాలు చదివినప్పుడు అదంతా కూడా మనకు చాలా క్షుణ్ణంగా అర్థమవుతుంది. పౌలు గారికి వచ్చిన దర్శనం వచ్చింది, ఆ రోమ్ పట్టణానికి వెళ్ళాలి, రోమ్ పట్టణంలో సువార్త ప్రకటించాలి. యెరూషలేములో అంతా కూడా సువార్త ప్రకటిస్తున్నారు, యెరూషలేం అందరికీ కూడా బోధించాడు. అక్కడ కాదు కానీ అన్యజనుల మధ్యలోకి వెళ్ళి కూడా, రోమ్ పట్టణంలోకి వెళ్ళి కూడా అక్కడికి వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించాలి అని చెప్పి దేవుడు చెప్పినప్పుడు ఆ యెరూషలేముకి వచ్చాడు. యెరూషలేములో జైల్లోనే అతను పడేసినప్పుడు అక్కడ ఉన్న చాలా మంది కూడా అపోస్తలుడు పౌలు గారిని చంపే వరకు కూడా భోజనం ముట్టమని చెప్పేసి కంకణం కట్టుకొని శపథం చేసి ఉన్నారు అని చెప్పేసి వాళ్ళు వాళ్ళు మాట్లాడుకునే మాటలో పౌలు గారి మేనల్లుడు విని, చూసారా దేవుడు ఎవరిని ఎక్కడ పెట్టాలో, దేవుడిని ఎవరిని ఎలా నడిపించాలో ఆయనకు అన్నీ కూడా తెలుసు. పౌలు గారి మేనల్లుడు వచ్చాడు, విన్నాడు, వచ్చి తన మామయ్య అయిన పౌలు గారు చెప్తూ ఉన్నాడు. పౌలు గారు చెప్పినప్పుడు పౌలు గారు వదిలిపెట్టాడా? వెళ్ళి ఆ శతాధిపతికి వెళ్ళి చెప్పమని అని చెప్పి పంపించాడు. వెళ్ళి శతాధిపతి చెప్పినప్పుడు ఆ రాత్రి ఆయన 200 మంది రౌతులు పెట్టి ఆయన్ని ఆ ప్రదేశాన్ని దాటిచ్చాడు. ఆ తర్వాత ఫెస్తు దగ్గరికి వెళ్ళారు, ఆ తర్వాత ఫెలిక్స్ దగ్గరికి వెళ్ళారు. వీళ్ళందరి దగ్గర దాటిన తర్వాత వీళ్ళందరి దాటి ఏది ఏమైనా సరే ఓడ ప్రయాణంలో అనేక ఇబ్బందులు పడి రోమా పట్టణానికి వెళ్ళి రోమ్లో కూడా సువార్తని ప్రకటించాడు. హల్లెలూయా, ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. రోమా పత్రికలో మనుషులు చేసిన ప్రతి పాపం కూడా, దేవుని ద్వారా వచ్చే ప్రతి తీర్పు కూడా దేవుడు ఎన్నో విషయాలు దేవుడు మనకి రాయించాడు, దేవుడు మనకి తెలియజేశాడు. అలాగే ఇక్కడ మనుషులు మర్చిపోవచ్చేమో కానీ దేవుడు మర్చిపోయే దేవుడు కాదు. ఎప్పుడో యోసేపుకి దర్శనం ఇచ్చాడు తన చిన్ననాడు దర్శనం ఇచ్చిన ఆ దేవుడు యోసేపు కూడా దర్శనాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. యోసేపు కూడా దర్శనాన్ని మనసులోనే పెట్టుకున్నాడు, మనసులోనే పెట్టుకున్నాడు. ఏది ఏమైనా మాట ఇచ్చిన దేవుడు, దర్శనం ఇచ్చిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన ఆశ్రయించే దేవుడు. అందుకే మనుషులు కలలు వస్తాయి, మనుషులు దర్శనాలు వస్తాయి. ఆ దర్శనాలన్నీ కూడా దేవుని చిత్తానుసారంగా దేవుని తోడుగా ఉండి మనకు ఆశీర్వాదం వస్తుందా లేదనేది చాలా ప్రాముఖ్యం. దేవుడు లేని జీవితం, దేవుడు లేని ఆశీర్వాదం, దేవుడు లేని కలలు అవన్నీ కూడా వ్యర్థం. వాటి వల్ల ఏ ఆశీర్వాదం కూడా రాదు. అంత మాత్రమే కాదు కానీ వాటి కోసం మనం ప్రయత్నం చేసినా, వాటి కోసం మనం పరుగులు పెట్టినా దేవుని సన్నిధి మనకు దూరం అయిపోద్ది, దేవుని ఆశీర్వాదం మనకి దూరం అయిపోద్ది, దేవుని రాజ్యం మనకి దూరం అయిపోతుంది. అటువంటి కలలు కాదు, కానీ దేవుడు మనకు తోడుగా ఉండాలి, దేవుడు మనల్ని ఆశీర్వదించాలి, దేవుడు మనల్ని దీవించాలి, దేవుడి కృప మనకి తోడై ఉండాలి. అట్టి కలల ద్వారా, కలలే కాదు, దర్శనాలే కాదు, అన్నీ కూడా దేవుని మహిమార్థమే మనం ఎలా వాడబడుతున్నామో, దేవుని మహిమార్థమే మనం ఎలా నిలబడుతున్నామో, దేవుని మహిమార్థమే మనం ఎలా అయితే నడుస్తున్నాం అనేది దేవుడు ఆయన చేతిలో మనం ఉన్నామా, ఆయన పాత్రగా మనం ఉన్నామా, ఆయన చేతిలో మనం వాడబడుతున్నామా అనేది మాత్రం చాలా చాలా ప్రాముఖ్యం. ఇక్కడ కల వచ్చింది, కల యొక్క భావాన్ని ఆయన తెలియజేశాడు. మరొక అధ్యాయంలో మనం చూద్దాం. 41 అధ్యాయంలో రాజుగారికే కలలు వచ్చినప్పుడు రాజుగారు ఏ విధముగా అయితే యోసేపు యొక్క కలని ఎలా నెరవేర్చాడో ఆ దర్శనాన్ని కూడా మనం, ఆ పరిస్థితి కూడా మనం తర్వాత అధ్యాయంలో చూద్దాం. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించును గాక. దేవుని కృప మనకి తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం నాయన, మహాపరిశుద్ధుడైన దేవ, మీకే వందనాలు, స్తోత్రాలు. మహోన్నత మహాగరుడ గొప్పవాడ, మీకే వందనాలు చేస్తాం. అయ్యా మమ్మల్ని దీవించండి, ఆశించండి, సహాయం తెచ్చండి. వాక్యాన్ని అందరైతే వింటున్నారో వారందరూ కూడా దీవించండి తండ్రి. మీకు స్తోత్రాలు చేస్తున్నాం. వాక్యాన్ని ప్రభా మీ ఆత్మచేత నింపి ప్రభా, పరిశుద్ధాత్మ దేవుడా మీ శక్తి చేత మీ కృప చేత నింపి వదిలి చేసి మీరే మహిమ పొందమని, మీ సన్నిధి మాకు తోడుగా ఉండి నడిపించమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.